న్యూస్ మన ఊరు మన వార్తలు web news channel.
Vaikapa అధినేత వైఎస్ జగన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత పోరు కార్యక్రమాన్ని వైకాపా పార్టీ నాయకులు, కార్యకర్తలు విజయవంతంగా చేపట్టారు. ఈ క్రమంలో కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో వైకాపా పార్టీ ఆధ్వర్యంలో అన్నదాత పోరు కార్యక్రమం విజయవంతంగా జరిగింది. పెడన నుంచి భారీ ఎత్తున వైకాపా నాయకులు, శ్రేణులు తరలివచ్చారు. జిల్లా కేంద్రానికి తరలివచ్చారు. పాదయాత్రగా తరలి వెళ్లి ఆర్డీఓకు వినతి పత్రాన్ని సమర్పించారు. రైతుల వ్యతలను వెంటనే పరిష్కరించాలని, యూరియా సమస్యను పరిష్కరించాలని ఈ సందర్భంగా నినాదాలు చేశారు.
యూరియా రైతుకు చాలా ఇబ్బందికరంగా అయిందమ్మా, చాలా ఇబ్బంది.
నమస్కారాలు. రాష్ట్రం అంతా ఏ అయితే ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న పత్రికలు ఉన్నాయో, ఏ అయితే ఛానల్ ఉన్నాయో ఆ ఛానల్ కూడా రైతాంగానికి యూరియా అందక ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నాయి. ఇవాళ మొన్న లంకపల్లిలో ఒక రైతులు పడే ఇబ్బందులు ఫోటో తీసేస్తే అది ఫేక్, ఆ ఫేక్ వాళ్ళ మీద కేసులు పెడతారంటారు. ఇంకొక మాట ఏమంటారంటే, మీరు వ్యవసాయం చేయడం కంటే ఆవులు కొనుక్కోండి, 2 ఆవులు కొనుక్కుంటే మీ బతుకు తెరువు బాగుంటుందని చెప్తున్నారు. ఇంకో పక్క ఏం చెప్తారు, అసలు పాత ప్రభుత్వంలో గవర్నమెంట్ జగన్ గారి ప్రభుత్వంలో రైతులు బాగా ఇబ్బంది పడ్డారు, నేను బ్రహ్మాండంగా అద్భుతంగా చేస్తున్నాను అని చెప్తున్నారు. పోయినసారి 2200కి బీపీటీలు అమ్ముకున్నారు, 9,000కి మినుములు అమ్ముకున్నారు. ఈ సంవత్సరం 1500, 1600 బీపీటీలు, 7,000 రూపాయలు మినుములు. అంటే 10 ఎకరాల రైతుకి కనీసం 3 లక్షల రూపాయలు లాస్ అయింది. అదట్టా ఉందనుకుంటే ఇవాళ యూరియా కొరత తీవ్రంగా ఉంది. అన్ని పేపర్లోనూ, అన్ని పిఎస్సీలోనూ, అన్ని టీవీల్లోనూ యూరియా కొరత సంగతి చెబుతుంటే యూరియా కొరత ఎక్కడ లేదు, కృత్రిమంగా అన్నారు. ఆ కృత్రిమంగా సృష్టించింది ఇప్పుడున్న ప్రభుత్వం. బ్లాకులో అమ్ముకుంటానికి వాళ్ళు అరుణాయులకి వీలుగా ఇది చేస్తున్నారు. మేము అడిగేది ఏంటంటే 1,20,000 టన్నులు వరికి ఇవాళ యూరియా కావాలి ఆంధ్ర రాష్ట్రం మొత్తం. అట్లాగే ఒక 20,000 అరటి తోటలకు కావాలి. మొత్తం 1,40,000 టన్నులు ఆ యూరియా సరఫరా చేస్తే రైతాంగానికి ఇబ్బంది లేకుండా పోద్ది. మేము ఇవాళ వచ్చింది కేవలం రైతాంగం నష్టపడుకోకుండా రైతాంగాన్ని ఆదుకుని వ్యవసాయం బతికించమని అడగడానికి వచ్చాం. దీనికి కూడా ఇళ్ల కాడ నుంచి కదలకుండా కేసులు పెడతామని ఫోన్లు చేయటం, దారిలో ఆపడం, బారికేడ్లు పెట్టడం ఇవన్నీ పెద్ద దుర్మార్గమైన పని. ఇది ఇవాళ ఎన్నికలు లేవు, మేము చేసేది ఎన్నికల పోరాటం కాదు. ఇది ప్రజల కోసం, రైతాంగం కోసం, వాళ్ళ గొంతులో కలిపి మా గొంతు కూడా వినిపించడం కోసం మేము ఇక్కడికి వచ్చాం. దీన్ని ఇట్లా ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతాంగాన్ని ఎన్నుపోటు పొడిచి రైతాంగాన్ని నాశనం చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. మొత్తం అంతా రియల్ ఎస్టేట్ చేసి భూములు ఏమి లేకుండా రైతాంగానికి అమ్ముకుంటాం కోసం చెప్తున్నట్టుంది, యావులు కొనమని అవి కొనమని. ఖచ్చితంగా రైతాంగాన్ని బతికించాలా. ఇది ఆంధ్ర రాష్ట్రం అంతా వ్యవసాయం మీద ఆధారపడిన రాష్ట్రం. దీన్ని బతికించకపోతే చాలా ఇబ్బంది పడతాం. అందుకని ఇవాళ రైతాంగ తరఫున మేము వచ్చాం. మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకుని ఈ ప్రజలు చేసే పోరాటాన్ని, ఇది వైసీపీ పోరాటం కాకోకుండా రైతు పోరాటంగా ఈ నమస్కారాలు.